ఆ ఒక్కడే వస్తున్నాడురా అతడే నీవురా. You and I are not we but one అంటారు బాబా. చిన్న చిన్న వాక్కులు, చిన్న చిన్న వాక్కులు ఇంత చక్కటి గీతాన్ని రాయడానికి అవకాశం ఇచ్చే. You and I are not we but one అన్నాడు. అంటే నువ్వు నేను మనం కాదు ఒకటే అన్నాడు. మరి ఈ అనాదిగా అనాది ఆదిగా ఆ ఒక్కడే ఉన్నప్పుడు మరి యుగయుగము యుగయుగం కూడా వస్తున్న వాడెవడు? ఆ ఒక్కడే. ఆ ఒక్కడెవరు? నువ్వే. ఎంత అద్భుతంగా మనకి క్లారిఫై చేస్తున్నారు చూడండి సత్యాన్ని. దేవతలు నీవిలను సత్యమిది నమ్ముమురా, అనాదిగా అనాది అయి ఉన్నదొకడే విశ్వములో, అనాదిగా అనాది అయి ఉన్నదొకడే విశ్వములో, యుగ యుగము ఆ ఒక్కడే వస్తున్నాడురా వస్తున్నాడురా అతడే నీవురా, యుగ యుగము ఆ ఒక్కడే వస్తున్నాడురా అతడే నీవురా. ఓ మానవ, ఓ మానవ, మానవం ఆనందం లేదు మనం. నేను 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 ఏ పేరైతే మనకి పెట్టబడుతుందో ఆ పేరుతో ఊరిక నేను ఫలానా నేను ఫలానా నేను ఫలానా అని రిప్రజెంట్ చేసుకుంటూ చచ్చిపోతున్నాం. అలాగా మెహర్ యుగంలో మనం ఈ విధంగా నలిగిపోవడం ఆయనకి నచ్చదు. ఎందుకు నచ్చదంటే నువ్వు లేవు అని స్పష్టంగా చెప్పాడు ఆయన. కానీ ఉన్నాము, మేమే నీకు ఇవన్నీ చేస్తున్నాము, మేమే నీ యొక్క అవతార తత్వాన్ని ప్రసారం చేస్తున్నాము, మేమే నిన్ను యుగావతారుడని అందరికీ పరిచయం చేస్తున్నాము, అసలు గ్లోబల్ అంతా కూడా మేము పరిచయం చేస్తున్నాము అని పిచ్చి భ్రమతో పిచ్చి మైకంలో పడిపోయి మనం చెయ్యవలసింది ఒకటైతే చేస్తున్నది ఇంకొకటైపోయింది. మనం చేయవలసింది ఏమిటి? ఎవడైతే పురాణ పురుషుడు మళ్ళీ వచ్చాడు, ఎవడైతే మన జన్మకి కారకుడు, ఎవడైతే మన జన్మని పూర్తిగా సస్యశ్యామలం చేయడానికి వచ్చాడు, వాణ్ణి మర్చిపోయి ఈ ప్రపంచంలో పడిపోయి మన యొక్క సమస్య చేస్తున్న పనులన్నీ కూడా ఆయనకి ఆపాదిస్తూ మాకు ఇక్కడ సాయం చేయి, మాకు అక్కడ సాయం చేయి, మాకు ఇలా సాయం చేయి అని ఆయన్ని తినేస్తూ మనం ఏం చేస్తున్నాం? పొందవలసిన ప్రేమని పొందకుండా, అందుకోవలసిన కరుణని అందుకోకుండా, ఆయనకి ఏదైతే ఇష్టమో, ఏది ఇష్టం ఆయనకి? You and I are not we అన్న భావన మనలో ఎస్టాబ్లిష్ కావాలి. You and I are not we but one అనే భావన మనలో ఎస్టాబ్లిష్ కావాలి. అదే ఆయనకి కావాలి. అది చేయకుండా ఎవరున్నాం?
తల నెరిసిన తాతల నుంచి చిన్నవాళ్ళు వరకు కూడా. మనకు పెద్దవాళ్ళు మార్పు వస్తేనే చిన్నవాళ్ళు వస్తుంది. పెద్దవాళ్ళు మార్పు రాకపోతే ఎక్కడ వస్తుంది? అందుచేత లేవసలు నీవిలను సత్యమిది నమ్ముమురా, అనాదిగా అనాది అయి ఉన్నదొకడే విశ్వములు, అనాదిగా అనాది అయి ఉన్నదొకడే విశ్వములు, యుగ యుగము ఆ ఒకటి వస్తున్నాడురా అతడే నీవురా, యుగ యుగము ఆ ఒక్కడే వస్తున్నాడురా అతడే నీవురా. ఓ మానవ, ఓ మానవ, నేను మానవుడనే మాట మానవా? నేను ఫలానా అని చెప్పుకునే నీ చిరునామాను మర్చిపోవా? నువ్వు నాతో ఏకం కావడానికి సిద్ధంగా లేవా అని చాలా స్పష్టంగా అడుగుతున్నారు బాబా. దీనిలో చాలా మర్మాలు ఉన్నాయి. ఈ మొదటి ఈ చరణంలో చాలా రహస్యాలు ఉన్నాయి. కాకపోతే గాడ్ స్పీక్స్ లో మనకేదైతే చెప్పబడిందో, ఏమి చెప్పబడింది? గాడ్ స్పీక్స్ లో మూడే పార్ట్స్ ఉన్నాయి, మూడు భాగాలు ఉన్నాయి. పరిణామము, పునర్జన్మ, వ్యావర్తనము. గుర్తుంచుకోండి, ఇవి గాడ్ స్పీక్స్ అంటే ఇంకేమిటో కాదు, మూడే మూడు సబ్జెక్ట్స్: పరిణామము, పునర్జన్మ, వ్యావర్తనము.
వ్యావర్తనము.
పరిణామం అంటే ఏ పరిణామం? ఏదైతే సృష్టిగా మనకు పరిచయం చేయబడిందో ఆ సృష్టిలో జరిగే పరిణామం.
పరిణామం.
ఆ పరిణామం ఎవరితో జరిగింది? ఈ బిందు ఆత్మలు, అన్ని బిందు ఆత్మలే. ఈ బిందు ఆత్మలలో చైతన్యం ఉంది. ఆ చైతన్యం 7 దశల్లో రాతి నుంచి మానవుడి వరకు కూడా వికసించింది. ఇదే గాడ్ స్పీక్స్, మరికే లేదు. ఆ 3 ఫ్రేమ్స్ లోనే ఉంది. అంచేత అనాదిగా అనాదియే ఉన్నదొకడే విశ్వములో. అప్పుడు ఇప్పుడు ఎప్పుడు ఒక్కడే ఉన్నాడా? ఒక్కడే మనకు కనిపించదు.
Is all pervading consciousness. Survey సర్వత్రా వ్యాపించి ఉన్న మహా చైతన్యం అది. మనిషి అనుకుంటున్నాం మనం కాదు, మహా చైతన్యం, అనంత మహా చైతన్యం, ఆల్ పెర్వేడింగ్ కాన్షియస్నెస్. అంచేత మనం ఇంకా మన మనుషులు పుట్టాము, పెరిగాము, చదువుకున్నాము, బాగా మన జ్ఞానం వచ్చింది, స్పీచ్లు ఇస్తాము, సంకీర్తనలు చేసుకుంటాము, ఇలాగా ఒక భ్రమలో పడిపోతున్నాం, డైవర్ట్ అయిపోయాం. మన యొక్క మార్గం డైవర్ట్ అయిపోయింది. ఎవరు చేశారు? మనమే చేసుకున్నాం. మనకి మనమే చేసుకున్న తప్పు ఇది. కాబట్టి ఈ మొదటి చరణంలో ఒక వార్నింగ్ లాంటిది ఇస్తున్నాడు ఆయన. అనాదిగా అనాది అయి ఉన్నదొకటి విశ్వములో, అనాదిగా అనాది అయి ఉన్నదొకటి విశ్వములో, యుగ యుగము ఆ ఒక్కడే వస్తున్నాడురా అతడే నీవురా, యుగ యుగము ఆ ఒక్కడే వస్తున్నాడురా అతడే నీవురా. ఓ మానవ, ఓ మానవ, ఏ ఆలోచనలు పెంచుకున్నావో మానుకో, ఏ కోరికలు పెంచుకున్నావో మానుకో, ఏ వక్ర దృష్టిని పెంచుకున్నావో ఆ వక్ర దృష్టిని మానుకో. ఉన్నది నేనొక్కడనే, నువ్వు లేవు. నువ్వు నేను ఒకటే, ఇద్దరం కాం. కాకపోతే నువ్వు నేను ఒకటే అని చెబుతున్న నా మాట యందు నీకు ఇంకా గురి కుదరలేదు, విశ్వాసం కుదరలేదు. నిన్ను నువ్వుగా, నన్ను నేనుగా చూస్తున్నావు. నువ్వు చేసిన తప్పది. You and I are not we but one అన్న ముక్క నీకు అందడం లేదు. ఎందుకు అందడం లేదు? భ్రమ, భ్రమలో ఉన్నావు. వ్యవహారిక ప్రపంచం అంతా భ్రమ. ముందు మన శ్రీ చదివాడు భ్రమ ఇదంతా. అందుచేత ఓ మానవ, ఓ మానవ, నరుడవు నీవనే శ్వాసను విడనాడితే ధన్యుడవౌదువు, దేవుడవౌదువు. ఓ మానవ. ఎంత బాగా సంబోధిస్తున్నారు చూడండి. ఇక్కడికి లిమిట్ చేద్దాం ఈ సాహిత్యాన్ని. ఇప్పుడు రెండవ చరణంలోకి వద్దాం. శాశ్వతుడు ఆ ఒక్కడే, ఉన్నతుడు ఉన్నదతడే, శాశ్వతుడు ఆ ఒక్కడే, ఉన్నతుడు ఉన్నదతడే, ఉన్నానున్నానున్నాననుచు పదే పదే అనకురా, ఉన్నానున్నానున్నాననుచు పదే పదే అనకురా, ఆనాడు ఈనాడు ఎప్పుడు ఒక్కడే ఉంటున్నాడురా, ఆనాడు ఈనాడు ఎప్పుడు ఒక్కడే ఉంటున్నాడురా. ఓ మానవ, ఓ మానవ. ఎంత ఎంత ప్రేమతో చెప్తున్నాడో చూడండి subject. I'm the ancient one, I'm eternal. నేను సనాతనుణ్ణి, శాశ్వతుణ్ణి. శాశ్వతుడు ఆ ఒకడే. మీకు ఎందుకంటే ఈ సబ్జెక్ట్ బాబా చెప్పిస్తున్నారు, పాట పాడడం మీద ధ్యాస పెట్టకండి, పాట యొక్క భావనలో మీరు మమేకం కావడానికి ప్రయత్నం చేయండి. శాశ్వతుడు ఆ ఒకడే, ఉన్నతుడు ఉన్నదతడే. I'm the only one that exist. ఓ ఈ విషయాలు ఇంగ్లీష్లో మైక్లో చెప్పేస్తాం, బట్ దాని డెప్త్ మనకు తెలియదు. ఈ ఎటర్నల్. ఆయన అసలు రూపంతో ఉన్నాడా, రూపరహితంగా ఉన్నాడా? రూపంతో కూడా పనికిరాదు ఆయనకి, రూపరహితంగానే ఉండాలి. అవతార పురుషుడు సద్గురుల పిలుపు మీద వస్తాడు. వాళ్ళు ప్రార్థిస్తారు రావయ్యా అని. ప్రపంచం నాశనం అయిపోయే పరిస్థితి వచ్చింది, ప్రభు రా అంటారు. పిలిచేవాళ్ళు సద్గురువులు కాబట్టి ఆయన తప్పకుండా దాన్ని వాళ్ళ యొక్క అభ్యర్థనని మన్నించి మానవ రూపంలో వస్తాడు. ఆ మానవ రూపంలో వచ్చిన వాడు మనం మానవుడు అనుకుంటాం, మానవుడు కానే కాదు. ఆ మానవుడు మనకు అలా కనిపించకపోతే మనం ఎలా ఆయన తెలుసుకుంటాం? కాబట్టి కనిపించాలని ఒక రూపాన్ని వేసుకుంటాడు. శాశ్వతుడు ఆ ఒకడే. ఆ వచ్చిన వాడేమిటి? ఇప్పుడున్నాడు, రేపు ఉంటాడు, ఎప్పుడూ ఉంటాడు. ఆ విషయాలు మనకి ప్రేయర్లో, యూనివర్సల్ ప్రేయర్లో చక్కగా చెప్పాడు ఆయన. ఆయన యొక్క ప్రతి స్టేజ్ కూడా చెప్పాడు. ఆ యూనివర్సల్ ప్రేయర్ చదివేస్తా అంత గబగబా, కానీ దాని డెప్త్ మనం అర్థం చేసుకోవాలంటే ఒక జీవితకాలం సరిపోదు. ఎన్నో జన్మల భగవంతుడితో మనం సంబంధం పెట్టుకుని ఆయన కోసం తప్పించి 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 ఆయన యొక్క ప్రేమకి అర్హత పొందితే ఏదో ఒక జన్మలో నీకు ఆ యూనివర్సల్ ప్రేయర్లో ఉన్నటువంటి రహస్యాన్ని తెలియజేస్తాడు, రహస్యాన్ని అనుభవింపజేస్తాడు. శాశ్వతుడు ఆ ఒకడే, ఉన్నతుడు ఉన్నదతడే. ఉన్నదతడే.
ఎవ్వరు లేరు. అతడే అతడే పురుషవాచకం. ఎందుకు పురుషవాచకం వాడుతున్నాం? స్త్రీగా ఇప్పుడు అవతార పురుషుడు రాలేదు కనుక అతడే అంటున్నాం. శాశ్వతుడు ఆ ఒకడే, ఉన్నతుడు ఉన్నదతడే, ఉన్నానున్నానున్నా నన్ను పదే పదే అనకురా. పదే పదే మనం అంటాం, నేనున్నాను, నేను చేస్తున్నాను, నేనే చేస్తున్నాను, ఇదంతా నేనే, ఇది కేవలం నేనే అని మనకి మనం చెప్పుకుంటూ పొంగిపోతూ ఉన్నాం. ఎంత అమాయకత్వం అనుకోవడమా దీన్ని? లేకపోతే ఒక విధంగా ఆయన మాట్లాడిన నిర్లక్ష్య స్వభావం వల్ల ఇలాగ అంటున్నాడు వీడు. ఉన్నాను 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 నన్ను పదే పదే అనకురా, అలా అనకు, నేను అని మర్చిపో. నేను అన్నది మనం మర్చిపోతే మనందరం కూడా నేను అన్న మాట మర్చిపోవాలి. I am వద్దు, ఆయన ఉన్నాడు, ఉన్నది ఆయన ఒక్కటే. The only one that exists, that matters, that everything. ఆయనే సర్వం, ఉన్నది ఆయన ఒక్కడే. మనం ఎవరు లేము లేము లేము, గుర్తుంచుకోండి. ఎందుకు పిచ్చైపోతున్నాము నాకైతే అర్థం కావడం లేదు. శాశ్వతుడు ఆ ఒక్కడే, ఉన్నతుడు ఉన్నదతడే, ఉన్నానున్నానున్నా నన్ను పదే పదే అనకుర్రా అనుకుంటున్నారు. Is the only one that exist. దాని మీద నీకు సంపూర్ణమైన విశ్వాసం ఉంటే మరి నువ్వు నేను అన్న మాట అనే అనవు. చదువుకున్నాము అంటే ఆ చదువులు మనకేం తెలియదు. మనం చదువుకున్న చదువులు అంతా బ్రతుకు కోసం చదివే చదివేది. ఎవరు చదువుతున్నారు? మన ద్వారా బాబాయే చదువుతున్నారు. మన ద్వారా ఆయనే ఈ భౌతికమైన చదువు చదువుతూ ఆ భౌతికమైన చదువుని మనకి ఒక విధంగా ఒక ఆలంబనగా చేసి మన జీవితానికి అది అందజేస్తూ చెప్పాల్సి వస్తే I'm only one that తగ్గిస్తున్నప్పుడు మనం ఎలా ఉండాలి? నేను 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 నేను, ఆయనంత గొప్పవాడు, ఈయనంత గొప్పవాడు అని చెప్పుకొని స్టేజీల మీద ఎక్కడెక్కడ ఏ ప్రవాసుల్లోని గొప్ప అయిపోతున్నాం, ఎలాగా విడిసి పడిపోతున్నాం. అందుచేత ఉన్నాను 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 నన్ను పదే పదే అనకురా, ఉన్నాను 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 నన్ను పదే పదే అనకురా, ఆనాడు ఈనాడు ఎప్పుడు ఒక్కడే, ఎప్పుడు ఒక్కడే ఉంటున్నాడురా. ఈ సత్యం, ఈ సత్యం మన యొక్క అణు అణువు కూడా ఇది ఆక్రమిస్తే అహంకారపూరితమైన ఈ మానవ జన్మలో అణువణువు కూడా ఉన్నది ఆయన ఒక్కడే అన్నటువంటి ఆ సత్యం గాని అది అలముకుంటూ పోతే అసలు ప్రపంచం అంతా కూడా మౌనంలోకి వచ్చేస్తుంది. ఆయన మౌనానికి ఎంత ప్రాధాన్యత ఇచ్చాడో దాని విషయం అందరూ మర్చిపోతున్నారు. ఏదో ప్రతి సహవాసం ఒక 2 నిమిషాలు మౌనం చేస్తారు, అదేదో మహాత్యాగం చేసినట్టు. ఉన్నదంతా మౌనమే. Existence of God is non existence from the point of reality. సత్యంతో ఆలోచించి చేస్తే భగవంతుడు ఉన్నాడు అన్నది కూడా నిజం కాదు. ఆయన అన్నాడు, I'm the only one that exist అంటే మరి ప్రపంచంలో విశ్వంలో ఎవరున్నట్టు ఆయన ఉన్నట్టే. ఆయన ఎలా ఉన్నాడు? రూపరహితంగా ఉన్నాడు. అందుకే యూనివర్సల్ ప్రేయర్ మనకిచ్చాడు ఆయన. దాని మీద పాపం సోదరులు భాస్కర్ రాజు గారు ఒక వ్యాఖ్యానం రాశారు. సరే, ఆయన రాసిన వ్యాఖ్యానం ఏంటంటే కొంచెం అన్నింటినీ కూడా ఉపమానాలు చెప్తూ రాసుకొచ్చాడు ఆయన. కానీ యూనివర్సల్ ప్రేయర్ని యూనివర్సల్ ప్రేయర్గా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తే మనకప్పుడు ఉన్నాను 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 అనొచ్చు, పదే పదే అనమురా అనం. ఎక్కడున్నాం మనం? పుట్టుక చావు. విషయం ఏంటంటే మనం పుట్టలేదు, చావలేదు. ఇదంతా జగన్నాటకం. కానీ నాటకం కానిది శాశ్వత నిజమేదంటే భగవంతుడు, ఆయన ప్రేమ, దైవ ప్రేమ. ఈ ప్రపంచాన్ని పరిపాలిస్తుంది ఆయన ప్రేమ, విశ్వాత్మకమైన ప్రేమ. ఆ ప్రేమ చతుర్దశ భువనాలు కూడా ఆక్రమించి ఉన్నది, ఒక దగ్గర కాదు. అందుచేత ఓ మానవ, ఓ మానవ, నరుడవు నీవనే శాసను విడనాడితే ధన్యుడవౌదువు, దేవుడవౌదువు. అసలు కాస్మిక్స్ లో పునర్జన్మ తర్వాత వ్యావర్తనం.
అంటే నిన్ను నువ్వు తెలుసుకోవడం. దాని ఎందుకు ధ్యాస ఎవరికీ లేదు. దీని అంటే ద్విభాష్యం వెంకట సత్యనారాయణ, ఆయన ఇప్పుడు మన మధ్య లేడు, కానీ మహామేధావి. గాడ్ స్పీక్స్ని 10 సంవత్సరాలు అనేకమైన పుస్తకాలు రిఫర్ చేసి ఆయన ముందు అందించాడు. అదే మనకు ప్రామాణికం. ఆ తర్వాత వచ్చినవన్నీ ప్రామాణికాలు కావు. ఒకవేళ వచ్చి ఎవరైనా ఏదైనా కొంచెం బాగా రాశారంటే దాన్ని చూసే రాశారు, దాన్ని బేసిస్గా తీసుకుని రాశారు. వాడు చిన్నవాడు, అన్నయ్య అని పిలిచేవాడు నాకు. ఒకసారి వాడు నేను కూర్చుంటే, అవునరా అన్నయ్య ఎలాగైనా రాసిస్తున్నావు ఇవన్నీ అన్నాడు ఒకసారి సరదాగా. అదేంటి అన్నీ తెలిసిన వాడు మాట్లాడుతున్నా, నేను రాయడం ఏమిటి, ఆయన గురించి ఆయనే రాసుకుంటున్నాడు, నాకే తెలుస్తుంది. ఆయన గురించి ఆయనే రాసుకోవాలి, మనకే తెలుస్తుంది. ఆయన గురించి ఆయనే వ్యాఖ్యానాలు చెప్పాలి, మనకే తెలుస్తుంది. ఆయన గురించి ఆయనే మనకు తెలియజేయాలి. ఎవరు తెలియజేస్తారు మనకి? మనమా? మనకి ఉనికి లేదు. అందుచేత ఇక్కడ లాస్ట్ పేరాలో బాబా అంటున్నారు, లాస్ట్ చరణంలో, లేననుచు దేవునికై తపించు క్షణ క్షణము. నేను లేను అనుకో, లేననుచు దేవునికై తపించు క్షణ క్షణము. క్షణ క్షణం తప్పించిపోతామా మనమా? 24 గంటలు మనకు చాలట్లేదు మన కార్యక్రమానికి. మనం క్షణ క్షణం దేవుని గురించి తప్పించిపోతామా? ఎందుకు తప్పించు? ఒక్క సత్యం తెలుసుకుంటే తప్పిస్తావు. నీకెవడు జన్మనిచ్చాడు? నీకెవడు జన్మరాహిత్యస్థితి కలిగించాలి? ఈ ఒక్క సత్యాన్ని గ్రహిస్తే లేననుచు దేవునికై తపించు క్షణ క్షణము. అసలు క్షణ క్షణం బాబాతో ఉంటే అది ఎంత అద్భుతంగా ఉంటుందో, ఎంత ఆనందమయంగా ఉంటుందో, ఎంత మైమరుపు కలిగిస్తుందో మనం తెలుసుకోలేకపోతున్నాం.
లేననుచు దేవునికై తపించు క్షణ క్షణము మెహేర్ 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 అనుచు మెహర్ శ్రీ మెహర్ అనుచు మెహేర్ మెహేర్ మెహర్ అనుచు మెహర్ శ్రీ మెహర్ అనుచు అనుకుంటూ మరణిస్తే మళ్ళీ జన్మలో మెహరంటావు. జన్మ తప్పదు మనకి. జన్మరాహిత్య స్థితిని పొందేటటువంటి అర్హత మనలో ఎవ్వరికీ లేదు, ఈ ప్రపంచంలోనే ఎవరికీ లేదు. ఒక్క ఆరవ భూమికలో ఉన్నటువంటి ఆ మస్తులకి తప్ప. అందుచేత లేననుచు దేవునికై తపించు క్షణ క్షణము మెహేర్ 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 అనుచు మెహర్ శ్రీ మెహర్ అనుచు. మెహర్ అంటే ప్రేమ, ప్రేమ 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 అనుకొని ఆ ప్రేమకి ఎవడైతే మూలాధారమైనటువంటి శ్రీమంతుడై ఉన్నాడు వాణ్ణి స్మరిస్తూ మెహేర్ మెహేర్ మెహర్ అనొచ్చు, మెహర్ శ్రీ మెహర్ అనొచ్చు అనుకుంటూ మరణిస్తే, అనుకుంటూ మరణిస్తే బైబిల్లో చెప్తాడు, చనిపోయే ముందు నా నామస్మరణ చేయండి, కానీ అది మీరు ఇప్పటి నుంచి అలవాటు చేసుకుంటే తప్ప ఆ చనిపోయేటప్పుడు నేను వ్యాఖ్యం రాను అంటాడు ఆయన. ఇవన్నీ చదివాం, అన్నీ చదివాం, మహాపండితులు అయిపోయాం అందరం ఉన్నాం, మనకన్నీ తెలిసిపోయాయి. కానీ ఎక్కడున్నాం అక్కడే ఉన్నాం. నేను అన్నది పోగొట్టుకోలేకపోతున్నాం, మోహాన్ని పోగొట్టుకోలేకపోతున్నాం, నిరంతరం ఆయన నామస్మరణ చేయలేకపోతున్నాం. కానీ ఏదో గ్లోబలైజ్ చేశారు, చాలా మంది అంటుంటారు ఒకటి గ్లోబలైజ్ చేస్తాం బాబా యొక్క ఆ సాహిత్యం అంతా. ఎందుకు నువ్వు గ్లోబలైజ్ చేస్తే వాడికి కావాలా, చేయకపోతే వాడికి కావాలా? నువ్వే చేస్తున్నావు, నువ్వు ఎంత ఆయన కోసం తప్పించిపోతున్నావు. రోజుకి నీకు 24 గంటలు బాబా ఇస్తే ఎన్ని గంటలు ఆయన కోసం బాబా నామస్మరణకు ఉపయోగిస్తున్నావు? లేననుచు దేవునికై తపించు క్షణ క్షణము మెహేర్ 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 అనుచు మెహర్ శ్రీ మెహర్ అనుచు మెహేర్ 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 అనుచు మెహర్ శ్రీ మెహర్ అనుచు అనుకుంటూ మరణిస్తే, అనుకుంటూ మరణిస్తే మళ్ళీ జన్మలో మెహరంటావు. పుట్టక తప్పదు మనకి, పుణ్యాత్ములం కావు మనం, పాపాత్ములం. బాబా వచ్చి నేను అవతార పురుషుడిని అని చెప్పినా కూడా ఆయన్ని కేవలం ఒక సాదృశ్యంగా తీసుకొని ఆయన పేరుతో మనం ఇవన్నీ చేస్తున్నాం, చేయకూడనివన్నీ.
అందుచేత ప్రియమిత్రులారా, ఏదో చేసేస్తున్నాము, ఏదో పొందేస్తున్నాము అనే మేషాండ భ్రమలో ఎవరూ ఉండకండి. నిరంతరం బాబా నామం చేసుకోండి. ఆ నామమే అసలు మెహర్ బాబా అంటే ఏమిటి? ప్రేమ. ఆ మెహర్ బాబా ఉన్న ప్రేమ, ఆ ప్రేమ కొలన్ని మన హృదయాల్లో నింపాడు ఆయన. చెప్పాడు అన్నమాట, మీ హృదయాల్లో ప్రేమ కొలలు ఉన్నాయని. ఆ ప్రేమ కొలలు ఉన్నది అలాగే ఉంది తప్ప దాన్ని వాడడం లేదు. మనం నామస్మరణతో ఆ కొలంలో మనం ప్రయాణం చేయాలి, మన హృదయాల్లో ఉన్న ప్రేమ కొలంలో. అప్పుడు మనం కొంచెం దయచేసి మనకి అవకాశం ఇస్తాడు. అంతేత ప్రియమిత్రులారా, ఏదేదో చేసేస్తున్నాము, ఇంత చేశాము, అంత చేశామన్న మేషాండ భ్రమను పక్కన పెట్టి నిరంతరం బాబా నామం చేసుకోండి. మనం చేస్తున్న ఈ సహజీవనంలో ఆయన చరిత్ర మనకు ఒక పెద్ద ఆధారం. దాంతోపాటు ఆయన ఇస్తున్న సాహిత్యం మరొక ఆధారం. ఈ ఆధారాలతో నిరంతరం బాబా నామం చేస్తూ బాబాకి దగ్గర అవ్వడానికి ప్రయత్నం చేయండి. సెల్లుల్లో ఈ సెల్స్ లో మెసేజ్ పెట్టమని ఒక పెద్ద పని పెట్టుకున్నారు. ఆయనే బ్రహ్మాండం అంత చెప్పాడు. ఆ చెప్పింది మళ్ళీ మీరు చెప్పిస్తూ సెల్స్లో, ఈ సెల్స్ లో పెట్టిస్తూ గొప్ప అయిపోతున్నారు మీరు. ఆయనది ఎజటీజ్గా మీరు ఎందుకు పెట్టాలా? ఆయన ఆల్రెడీ అనేక పుస్తకాలు ఇచ్చారు కదా, మళ్ళీ మనం ఎందుకు సెల్లు నింపేస్తున్నాం? సెల్ల నుంచి దూరమై ప్రేమకు దగ్గరవ్వండి. ప్రేమ మన హృదయంలో ఉంది, ప్రేమ కొలనే ఉంది. బాబా నామంతో ఆ కలంలో మనందరం కూడా కొంచెం ఒక్క క్షణం మనం ఆ కొలంలో మనం ఆ ప్రేమను అనుభవించగలిగితే ఈ జన్మ మళ్ళీ నెక్స్ట్ జన్మకి పునాది అవుతుంది. ఆ నెక్స్ట్ జన్మలో కూడా మళ్ళీ బాబా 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 అనే అవకాశం వస్తుంది. అవతార్ మెహర్ బాబా కీ జై, అవతార్ మెహర్ బాబా కీ జై, అవతార్ మెహర్ బాబా కీ జై.
అవతార్ మెహర్ బాబా కీ జై.